Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలో మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన ఇరవై ఐదు కుటుంబాలు టీడీపీలో చేరిక. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మాధవనగరం గ్రామానికి చెందిన ఇరవై ఐదు కుటుంబాలను ఈరోజు టీడీపీ నాయకుడు గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈరోజు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నూతన సంవత్సరం రోజున తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాబోయే టీడీపీ ప్రభుత్వం అని అన్నారు. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకోవాల్సిన ఆవశ్యకత మనందరిపైన ఉందని, ఈ సైకో ప్రభుత్వంలో అన్ని కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నారని, మాట్లాడే వారిని అరెస్ట్ చేస్తున్నారని, భయపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాతవరం జెడ్ మాజీ జెడ్పీటీసీ కరక నరసింహమూర్తి, మాజీ జెడ్పీటీసీ కరక సత్యనారాయణ పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం, నూతన సంవత్సరంలో. ఆ సందర్భంగా అందరికీ కూడా కొత్త సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఏం కోరుకుంటామంటే కొత్త సంవత్సరంలో మంచి జరగాలని భగవంతుని కోరుకుంటాం. ఈవేళ నాకు ఈ కొత్త సంవత్సర సంవత్సరం సందర్భంగా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ఏంటంటే రేపు మూడు నెలలు ఎలక్షన్ జరగబోతున్నాయి. చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఈ రాష్ట్రానికి. రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించే ఎలక్షన్ రేపు జరగబోయే ఎలక్షను. ఇటువంటి టైంలో తెలుగుదేశం పార్టీ కష్టకాలం ఉంది, కష్టకాలంలో ఉన్న టైం ఇది. మాకు ప్రజలందరినీ కూడా ఒప్పించి రాష్ట్రం భవిష్యత్తు కోసం బాగు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సమయంలో, ఇటువంటి క్లిష్టమైన సమయంలో ఈ నాయకులందరూ కలిసి, తెలుగుదేశం పార్టీ కలిసి నాకు ఒక అండగా, ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం వచ్చారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున. మరి ఈవేళ మీకు వీరు గంటా శ్రీ శ్రీనివాసరావు గారు అని చెప్పి ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాధవనగరం పంచాయ ఊరు గ్రామం, మన వీళ్ళందరూ కలిసి ఈవేళ ఒక నిర్ణయం తీసుకొని మా వేళ మన పార్టీలో నాకు తెలుగుదేశం పార్టీలో కలవడం కోసం వచ్చారు.
మాధవన్ సార్,
కలవడం గురించి నేను అంటలే, జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం మొదటి రోజునే ఒక శుభం జరిగింది మా ఇంట్లో.
సార్ సార్.
మా ఇంట్లో ఒక శుభం జరిగింది. ఈ శుభం అన్నది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది రాబోయే రోజుల్లో. మొట్టమొదటిసారిగా మా ఇంట్లో జరిగింది శుభం. దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. వాళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను నేను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈవేళ జాయిన్ అయిన వాళ్ళు గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నాతవరం మండలం మాధవనగరం నుంచి సుమారు ఇరవై ఐదు మంది ముఖ్య నాయకులు అందరూ కూడా, ఏదో చిన్న చిన్న నాయకులు కాదు, ఏదో ముఖ్య నాయకులు అందరూ కూడా ఒక కుటుంబం బేసి ఉన్న నాయకులు వారు. అలాగే కేవీ శరబాబు నుంచి ఎక్స్ సర్పంచ్ గారు మహాలక్ష్మి గారు అని చెప్పి ఇంతకుముందు ఇంతకుముందు సర్పంచ్ చేశారు. ఇతను రెండుసార్లు సర్పంచ్ చేశారు. వారు వీళ్ళందరూ వచ్చి వేళ మేము కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతామండి, మీతో కలిసి పనిచేస్తాం, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము భాగస్వామ్యం అవుతున్నామని చెప్పి వీళ్ళందరూ ఈరోజు ఒకటో తారీఖున వచ్చి నన్ను కలిసి నా సమక్షంలో పార్టీలో జాయిన్ అయినందుకు వారి అందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, రాబోయే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గెలిస్తే భగవంతు దయవల్ల అందదయ వల్ల మీరు అడిగినటువంటి కార్యక్రమాలను చేసి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను ఎప్పుడూ కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ మళ్ళీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.